హాయ్ అండి, నమస్తే. Welcome to Durga Krishna kitchen.
ఏదన్నా స్వీట్ తినాలనిపిస్తే ఎప్పుడు చేసే స్వీట్స్ కాకుండా ఒకసారి ఈ విధంగా పాలముంజులు ట్రై చేయండి. టేస్ట్ అయితే భలే ఉంటాయండి. లోపల స్వీట్గా, పైకి క్రిస్పీగా, తినే కొద్దీ తినాలనిపిస్తాయి. ఒకటి రెండు తినేసరికి కడుపు నిండిన ఫీలింగ్ వచ్చేస్తుందండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఈ పాలముంజులు మా గోదావరి జిల్లాల్లో చాలా ఫేమస్ అండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీటి తయారీ విధానం ఎలాగో చూసేద్దాం. ముందుగా మిక్సీ జార్ తీసుకొని దానిలోకి 1 కప్ వరకు కొబ్బరి ముక్కలు యాడ్ చేసుకోవాలి. వాటర్ ఏమీ వేయకుండా ఆగి ఆగి బ్లెండ్ చేసుకోవాలండి. అప్పుడు మనకి కొబ్బరి తురుము అనేది పొడి పొడిగా వస్తుంది. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని హీట్ అయిన తర్వాత స్టవ్ సిమ్లో పెట్టుకుని దానిలోకి 1 కప్పు వరకు ఇలా కొబ్బరి తురుముని యాడ్ చేసుకొని దానిలోకే హాఫ్ కప్పుకి కొంచెం తక్కువలో బెల్లం పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. బెల్లం అనేది బాగా దంచిపెట్టి తీసుకోవాలండి. అప్పుడు త్వరగా కరిగిపోతుంది బెల్లం అనేది. బెల్లం యాడ్ చేసిన తర్వాత లైట్గా వాటర్ యాడ్ చేసుకుని ఒకసారి మొత్తం బాగా కలుపుకొని మూత పెట్టుకుని ఒక 3 నిమిషాలు అలా వదిలేయండి. స్టవ్ మాత్రం సిమ్లోనే ఉండాలి. ఇలా మూత పెట్టుకోవడం వల్ల ఆవిరి అనేది త్వరగా ఫామ్ అయ్యి బెల్లం అనేది చాలా త్వరగా కరిగిపోతుంది. ఇది 3 నిమిషాల తర్వాత అండి. చూడండి చక్కగా కరిగిపోతుంది కదా. అందుకే పెద్ద ముక్కలు లేకుండా యాడ్ చేసుకుంటే బెల్లం అనేది త్వరగా కరిగిపోతుంది. ఇలా మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి బెల్లం అంతా బాగా దగ్గర పడేంత వరకు. ఇలా మనం చేయి తడి చేసుకుని ఇలా ఉండ ఫామ్ అవుతుందో లేదో చెక్ చేసుకోవాలి. ఉండ ఫామ్ అయితే మనకి ఇది రెడీ అయిపోయినట్టు. దించే ముందు ఒక 2 ఇలాచీని పొట్టు తీసేసి బాగా దంచి పెట్టుకుని పౌడర్ యాడ్ చేసుకుని ఒకసారి మొత్తం బాగా కలుపుకొని ఈ కొబ్బరి కూరను చల్లారనివ్వాలి. తర్వాత స్టవ్ మీద గిన్నె పెట్టుకుని దానిలోకి 1 కప్ వరకు పాలు యాడ్ చేసుకోవాలండి. వెన్న తీయని పాలండి. చిక్కటి పాలైతేనే పాల ముంజుల టేస్ట్ అనేది కమ్మగా బాగుంటుంది. పాలు యాడ్ చేసిన తర్వాత వీటిని ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత స్టవ్ సిమ్లో పెట్టుకుని దానిలోకి 1 స్పూన్ వరకు బెల్లం పౌడర్ యాడ్ చేసుకోవాలండి. ఇలా బెల్లం పౌడర్ యాడ్ చేసుకోవడం వల్ల పాల ముంజుల లేయర్ అనేది చప్పగా లేకుండా ఉంటుందండి. బెల్లం ప్లేస్లో మీరు పంచదార యాడ్ చేసుకోవచ్చు. అలానే టేస్ట్కి తగ్గట్టుగా లైట్గా ఉప్పును కూడా యాడ్ చేసుకుని అరకప్పు వరకు బియ్యం పిండి తీసుకోవాలండి. ఒక చేత్తో కలుపుకుంటూ ఒక చేత్తో ఇలా వేసుకోవాలి, ఉండలు ఫామ్ అవ్వకుండా. స్టవ్ మాత్రం సిమ్లోనే ఉండాలి. ఇది పొడి బియ్యం పిండేనండి. పిండి యాడ్ చేసిన తర్వాత స్టవ్ సిమ్లోనే ఉంచి ఇలా పిండి బాగా ఉక్కేలాగా ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి దగ్గర పడేంత వరకు. ఇలా కొంచెం బాగా దగ్గర పడిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని మూత పెట్టుకుని ఈ పిండిని చల్లారనివ్వాలి. ఉండలు ఫామ్ అవ్వకుండా బాగా కలుపుకోవాలండి. పిండి ఎంత బాగా ఉక్కితే అవి ఫ్రై అవుతున్నప్పుడు అంత క్రిస్పీగా అంత టేస్ట్గా అవుతాయి. అలానే విడిపోకుండా ఉంటాయి ఫ్రై అయినప్పుడు. ఇది అస్సలు మర్చిపోవద్దు. ఇది చల్లారేలోపు కొబ్బరి ఉండలు ప్రిపేర్ చేసుకుందాం. ఇలా మనకి కావాల్సిన సైజులో కొబ్బరి ఉండల్ని ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత బియ్యం పిండి అనేది మనం ముట్టుకునే వేడికి వచ్చిన తర్వాత చేతికి ఆయిల్ అప్లై చేసుకుని జాగ్రత్తగా ఉండలేమీ లేకుండా బాగా కలుపుకోవాలండి చపాతీ పిండి టైప్లో. తర్వాత దానిలోంచి ఇలా ఒక పిండి ముద్దను తీసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా పగుళ్ళు ఏమీ లేకుండా మధ్య మధ్యలో చెయ్యి తడి చేసుకుంటూ ఇలా చిన్ని వడల్లాగా ప్రిపేర్ చేసుకుని దానిలోకి ఇలా కొబ్బరి ఉండల్ని మధ్యలో పెట్టుకుని బియ్యం పిండితో కవర్ చేసుకోవాలి. కొబ్బరి ఉండ పెట్టిన తర్వాత స్టఫింగ్ అనేది బయటికి రాకుండా జాగ్రత్తగా పిండితో కవర్ చేసుకోవాలి. ఒకవేళ స్టఫింగ్ పెడుతున్నప్పుడు పిండి అనేది మీకు విరిగిపోయినట్టుగా వచ్చేస్తే చేయి తడి చేసుకుంటూ జాగ్రత్తగా కవర్ చేసుకోవాలండి. ఇది కొంచెం వేడిగా ఉన్నప్పుడే మనము ఈ స్టఫింగ్ని ఇందులో పెట్టేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. ఇలా మొత్తం కవర్ చేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా చేయి తడి చేసుకుంటూ ఇలా లడ్డూలాగా చుట్టేసుకుంటే మనకి పగుళ్ళు ఏమీ లేకుండా కొంచెం గట్టి పడుతుంది ఉండనింది. చూడండి ఎంత చక్కగా వచ్చాయో పాలముంజులు అనేది, చూడడానికి భలే ఉన్నాయి కదా. టేస్ట్ అయితే చెప్పనవసరం లేదు. ఇలానే అన్ని పాలముంజులు ప్రిపేర్ చేసుకోవాలి. మీరు ఈ వీడియో ఎంతవరకు చూస్తున్నారంటే మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నానండి. నచ్చితే కనుక తప్పకుండా వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి రికమెండ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అలానే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా మరిగిన తర్వాత మాత్రమే స్టవ్ మీడియంలో పెట్టుకుని జాగ్రత్తగా పాల ముంజులను వేసుకోవాలి. ఒకదాని తర్వాత ఒకటి వేసిన వెంటనే కదిపేయకూడదండి. అవి లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత జాగ్రత్తగా వీటిని టర్న్ చేసుకోవాలి. వేసిన వెంటనే కదిపేస్తే ముక్క ముక్కలు అయిపోతుంది, గుర్తుపెట్టుకోండి. స్టవ్ హైలో పెట్టే వీటిని ఫ్రై చేశారనుకోండి, పైన కలర్ వచ్చేస్తుంది, లోపల నింది పచ్చి పచ్చిగా ఉంటుంది, టేస్ట్ అస్సలు బాగోదు. అలా కాకుండా ఆయిల్ మరగకుండా వేసారనుకోండి ఆయిల్లో విడిపోతాయండి. కాబట్టి ఆయిల్ బాగా మరిగిన తర్వాత మాత్రమే స్టవ్ మీడియంలో పెట్టి ఇవి పూర్తిగా వేగేంత వరకు కూడా స్టవ్ అనేది మీడియంలోనే ఉండాలి. చూడండి, ఇలా లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత చాలా జాగ్రత్తగా వీటిని టర్న్ చేసుకోవాలి. ఇలాగే అన్నీ టర్న్ చేసుకున్న తర్వాత అన్నీ ఒకే వైపుగా కాకుండా అన్నీ మంచి కలర్ వచ్చేంత వరకు మధ్య మధ్యలో కదుపుకుంటూ ఉండాలి. ఇంకొక విషయం ఏమిటంటే స్టఫింగ్ అనేది ఎక్కువ ఉండాలి, పైన లేయర్ అనేది తక్కువ ఉండాలి. ఇది అస్సలు మర్చిపోవద్దు. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసుకుని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడమే. ఇవి లైట్గా చల్లారిన తర్వాత తింటే చాలా బాగుంటుందండి. అంతేనండి, రెడీ అయిపోయాయి ఎంతో టేస్టీగా ఈజీగా ప్రిపేర్ చేసుకునే పాలముంజులు. పిల్లలకైతే భలే నచ్చుతాయండి. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. అసలు ఆయిల్ అంటూ పేల్చవండి, చాలా చాలా బాగుంటుంది టేస్ట్. మీకు నచ్చిందా ఈ వీడియో? మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గనక క్లిక్ చేసినట్లయితే నా వీడియోస్ని మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు.